విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. మీకు మినిమంగా ₹15,000, మ్యాక్సిమంగా ₹20 లక్షలు పొందేటటువంటి అద్భుత స్కాలర్షిప్ ఒకటి ఉంది. అదే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తున్న SBI Platinum Jubilee Asha Scholarship 2025. మీరు విన్నది అక్షరాల నిజం. సో ఈ స్కాలర్షిప్ ద్వారా మ్యాక్సిమంగా 20 లక్షలు పర్ ఇయర్ అనేది స్కాలర్షిప్గా పొందొచ్చు. ఈ స్కాలర్షిప్ పొందడానికి మీరు ఏం చదువుతున్నా కూడా మీరు అర్హులే. అంటే మీరు మినిమంగా 10th class, మ్యాక్సిమంగా మీరు ప్రొఫెషనల్ కోర్సెస్ అయినటువంటి ఎంఎస్, ఎంబీబీఎస్ చదువుతున్నా కూడా మీరు ఈ స్కాలర్షిప్ అనేది పొందొచ్చు. అంతేకాకుండా మీరు వేరే దేశాలకు వెళ్ళి ఫారెన్లో చదువుకోవాలి అంటే ఈ స్కాలర్షిప్ కూడా మీకు వర్తిస్తుంది. అంటే ఫారెన్లో చదువుకున్న వాళ్ళకి కూడా, చదువుతున్న వాళ్ళకి కూడా ఈ స్కాలర్షిప్ అనేది అందించడం జరుగుతుంది. అదే SBI Asha Scholarship 2025. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్ని మీకు ఇదే వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీరు వీడియో చివరి వరకు చూడండి. SBI Platinum Jubilee Asha Scholarship 2025 ఇది దేశంలోనే ప్రస్తుతం ఎక్కువ అమౌంట్ స్కాలర్షిప్ రూపంలో అందిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి స్కాలర్షిప్. ఈ స్కాలర్షిప్ పొందాలంటే మొదటగా మనం చూడాల్సింది ఏంటంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. ఇందాక చెప్పిన విధంగానే మీరు మినిమంగా 9th class అనేది కంప్లీట్ చేసి ఉండాలి. ఆ తర్వాత మీరు ఏ చదువు చదువుతున్నప్పటికీ కూడా మీరందరూ కూడా అర్హులే. ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీరు 9th class గత అకాడమిక్ ఇయర్లో మీరు 9th class complete చేసి ఈ 2025-26 అకాడమిక్ ఇయర్లో మీరు 10th క్లాస్కి వచ్చినట్లయితే మీరు అర్హులే. అలా కాకుండా ఈ అకాడమిక్ ఇయర్లో మీరు ఇంజనీరింగ్ లేక బీటెక్లో అడ్మిషన్ పొందితే మీరు అర్హులే. అలా కాకుండా మీరు పాలిటెక్నిక్, ఐటీఐ, నార్మల్ డిగ్రీ అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ, దీంతో పాటుగా ప్రొఫెషనల్ కోర్సెస్ అయినటువంటి ఎంబీఏ, ఎంసీఏతో పాటుగా ఎంబీబీఎస్, ఎంఎస్ ఏమి చదువుతున్నా మీ చదువు ఏదైనప్పటికీ కూడా మీరు అర్హులే. దాంతో పాటుగా మరో అద్భుతమైనటువంటి పాయింట్ ఏంటంటే మీరు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారు అనుకోండి, మీకు విదేశాల యూనివర్సిటీస్లో అడ్మిషన్ వచ్చిందనుకోండి, అప్పుడు కూడా మీకు ఈ స్కాలర్షిప్ అనేది అందుతుంది. మీరు గనక ఫారెన్ యూనివర్సిటీలో చదువుకుంటే మీకు ఇయర్కి వచ్చేసి ₹20 లక్షల scholarship అనేది అందుతుంది. నెక్స్ట్ మీ ఫ్యామిలీ తర్వాత ఈ ఎడ్యుకేషన్లో ఇంకో పాయింట్ చెప్పాలి. మీరు గత అకాడమిక్ ఇయర్లో సాధించినటువంటి మార్కులను బేస్ చేసుకొని మీకు ఈ స్కాలర్షిప్ అనేది అందించడం జరుగుతుంది. ఎలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ కానీ ఎలాంటి ఎగ్జామ్ కానీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు అనుకోండి, అతని యొక్క 10th class marks base చేసుకుని ఈ స్కాలర్షిప్ అమౌంట్ అనేది అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మినిమంగా 75% మార్క్స్ వచ్చి ఉండాలి. అదే జీపీఏలో చెప్పాలంటే 7.0 జీపీఏ విద్యార్థి సాధించి ఉండాలి.
ఆ తర్వాత ఇక్కడ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మార్క్స్లో కొంత రిలాక్సేషన్ అనేది ఇవ్వటం జరిగింది. వాళ్ళకైతే 67.5% మార్క్స్ లేక 6.3 GPA సాధిస్తే సరిపోతుంది. Next family income. ఈ ఫ్యామిలీ ఇన్కమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మినిమంగా అంటే ఇక్కడ ఒక రేంజ్ చెప్పారు, 3 లక్షల నుండి 6 లక్షల వరకు ఫ్యామిలీ ఇన్కమ్ ఉండొచ్చు. మినిమం ఎంతైనా ఉండొచ్చు, మ్యాక్సిమం వచ్చేసి 6 lakhs కన్నా ఎక్కువగా ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి గర్ల్స్ are ladies, మీకు ఒక స్పెషల్ ఆఫర్ అయితే ఉంది. అదేంటంటే మొత్తం ఈ స్కాలర్షిప్స్లో 50% వరకు మీకు రిజర్వ్ చేయబడ్డాయి. కాబట్టి గర్ల్స్ అండ్ లేడీస్ ఈ ఆపర్చునిటీని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ కాకండి. సో దీంతో పాటుగా మీకు ఇందాక చెప్పిన విధంగానే 9th class నుంచి 10th క్లాస్లోకి వచ్చినటువంటి విద్యార్థికి 15,000 రూపాయలు పర్ ఇయర్ ఇవ్వడం జరుగుతుంది. MBBS, MS, MBA ఇలా చదువుతున్న వాళ్ళకి మ్యాక్సిమంగా 20 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. బీటెక్ వచ్చినటువంటి విద్యార్థికి 2.5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీరు డిగ్రీ చదివితే మీకు 1.5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంటర్మీడియట్లో ఉంటే ₹1 లక్ష scholarship అందించడం జరుగుతుంది. సో ఈ స్కాలర్షిప్లో ఉండేటటువంటి ఇంకో మంచి పాయింట్ ఏంటంటే మీరు ప్రతి ఇయర్ కూడా కొత్తగా అప్లై చేయవలసిన అవసరం లేదు, జస్ట్ రెన్యువల్ చేయించుకోవాలి. ఎలాగైతే మనం మొబైల్ రీఛార్జ్ చేయించుకుంటామో ప్రతి నెల, అదే విధంగా మనం రెన్యువల్ చేయించుకోవాల్సి ఉంటుంది. అంతకన్నా మీరు చేయవలసింది ఏమీ లేదు. సో ఈ ఏదైతే SBI scholarship ఉంది కదా, మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ 15. టైం ఉంది, మనకి చాలా టైం ఉంది. సో త్వరగా అప్లై చేయండి. నవంబర్ 15 అనేది లాస్ట్ డేట్. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ అప్లై చేయటానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే, సో ముందుగా మీరు గత అకాడమిక్ ఇయర్లో అంటే 2024-25 అకాడమిక్ ఇయర్లో సాధించినటువంటి మార్క్స్. ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నారనుకోండి, గత సంవత్సరం గత అకాడమిక్ ఇయర్లో మీరు 10th class చదివారు కాబట్టి ఆ 10th class exam marks list లేక మార్క్స్ మెమో. నెక్స్ట్ మీ ఫ్యామిలీ యొక్క ఇన్కమ్ సర్టిఫికెట్. అంతేకాకుండా ఇప్పుడు మీరు అడ్మిషన్ పొందినటువంటి కోర్సు సంబంధించి అడ్మిషన్ లెటర్ లేక బోనఫైడ్ సర్టిఫికెట్. సో ఆ తర్వాత మీది అలాగే మీ పేరెంట్స్ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఆ తర్వాత మీది ప్లస్ మీ పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డు, దీంతో పాటుగా 2 ఫొటోస్ ఇవి కావాలి. దీంతో పాటుగా ఒక యాక్టివ్ మొబైల్ నెంబర్ అనేది అవసరం. ఈ డాక్యుమెంట్స్ని తీసుకొని నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేటటువంటి లింక్ని క్లిక్ చేసి మీరు మీ ఇంట్లోనే అప్లై చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్ అన్నీ స్కాన్ చేసేసి అప్లై చేయటమే. అప్లై చేసేటటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో చాలా చాలా ఈజీగా ఉంటుంది. లాస్ట్ పాయింట్ ఏంటంటే నవంబర్ 15 వరకు టైం ఉంది. అప్పటి వరకు మీరు వెయిట్ చేయకండి, ఇమీడియట్లీగా ఈ హాలిడేస్లోనే అప్లై చేయండి. సో మన లక్ బాగుంటే ఎలాంటి అడ్మిషన్, ఎలాంటి టెస్టులు లేకుండానే ఈ అమౌంట్ అనేది ఇస్తున్నారు. మీరు చదువుతున్నటువంటి చదువుని బేస్ చేసుకొని మీకు మినిమం అమౌంట్ 15,000 రూపాయలు వస్తుంది.
Maximum amount per year వచ్చేసి ₹20 లక్షలు అనేది వస్తుంది. ఇంత మంచి గోల్డెన్ ఆపర్చునిటీని మిస్ కాకండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Naaz Educational Academy of Excellence ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఒక లైక్ కొట్టండి, లైక్తో పాటు ఒక హైప్ అనేది కొట్టండి.